కేంద్ర ప్రభుత్వం కూడా నోట్ చేసింది. మన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం లేక కాకుండా మినిట్స్ ఆఫ్ the meeting ఇది. Government of India, Ministry of Water Resources, River Development and Ganga Rejuvenation వాళ్ళది minutes of the meeting held on 18th and 19th June 2015 to discuss issues related to regulation of water by Krishna River Management Board. ఇది ఎన్నిసార్లు చెప్పినాం? ఎప్పుడు నిందాలు, నిందలేస్తే సరిపోతుంది అనుకునేటువంటి రేవంత్ రెడ్డి. నిందలేస్తే నిలబడే, నిందలు వేయచ్చు, ఏదైనా వేయచ్చు, బటగాల్సి మీద వేయచ్చు, కానీ నిజాలు తెలుస్తాయి. ఎప్పుడైనా ఆలస్యమైనా నిజమే తేట తెల్లమవుతుంది. ఇలా మీరు అనవసరంగా మొన్న మంచిదే ఆ వైద్యనాథన్ గారి దగ్గరికి ఆ రోజు ఎంపీలుగా మేము ఎన్నోసార్లు పోయి కూర్చున్నాం. కేసీఆర్ గారు సూచనలు ఇస్తే వాటిని ఈ విధంగా మరి వేయాలన్నప్పుడు, లేకపోతే దాని నిపుణులైనటువంటి ఇంజనీర్సు మన హైదరాబాద్ నుండి ఢిల్లీకి వస్తే మేము వెళ్ళి కూర్చొని అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని గంటల తరబడి చర్చించినటువంటి న్యాయవాదులతో మీరు మొన్న మాట్లాడినరు. వైద్యనాథన్ గారు he's a most senior advocate in the Supreme Court. ఎవరు అపాయింట్ చేసిండ్రు? కేసీఆర్ గారు ప్రభుత్వం అపాయింట్ చేసింది. నువ్వు కొనసాగించు, తప్పులేదు, కానీ నిందలు ఎందుకు వేస్తావు? 4 రోజుల క్రితం, 5 రోజుల క్రితం జరిగినటువంటి మీటింగ్ అది. మరి ఇప్పుడు నిన్న మీ పార్టీ ప్రభుత్వం కర్ణాటక, మీ పార్టీ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, పాటిల్ గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, వీళ్ళందరూ కూర్చొని ఏం చేసిండ్రు నిర్ణయం? 1,33,000 ఎకరాల భూమి సేకరణ కోసం 70,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 519 నుండి 524 మీటర్ల వరకు ఎత్తు పెంచితే ఆ నీళ్లు మునిగేటువంటి భూములన్నింటి భూసేకరణ చేస్తామని చెప్పిండ్రు. ఇది చాలా ఇల్లీగల్.